Hello అందరికీ, నేను చెప్పే టిప్స్ ఫాలో అయ్యి చెయ్యండి. గులాబ్ జాములు చాలా బాగా వస్తాయి. ఎక్కడ చిన్న క్రాక్ కూడా ఉండదు. మధ్యలో ఉడకకోకుండా ఉండ వస్తుంది అన్న ఆలోచన కూడా ఉండదు. ముందుగా పాకం కోసం నాలుగు కప్పులు పంచదార, నాలుగు కప్పుల వాటర్ పోసుకుని గులాబ్ జామ్ పాకం వచ్చేంత వరకు పాకం పట్టుకోవాలి. మధ్య మధ్యలో పాకం కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. పాకం వచ్చిన తర్వాత చివరిగా కొంచెం యాలకుల పొడి వేసుకుని పక్కన పెట్టేసుకోండి. పిండి కలుపుకోవటం కోసం ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకుని ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పౌడర్ తీసుకుని పాలు పోసుకుని పై పైనే ఒత్తుకుంటూ ఈ విధంగా ఉండలాగా చేసుకుని ఒక తడి క్లాత్ కప్పుకుని పక్కన పెట్టుకోండి. గులాబ్ జామ్ ఉండలు చేసుకోవటం కోసం నెయ్యి వాడుకుంటూ చేతులకి నెయ్యి అప్లై చేసుకుంటూ ఈ విధంగా కొంచెం పిండి తీసుకుని రెండు చేతుల మధ్యలో గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండలాగా చేసి పక్కన పెట్టుకోండి. ఆ ఉండలు ఆరిపోకుండా తడిగుడ్డ కప్పుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ని బాగా కాలనివ్వకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. చేసి పెట్టుకున్న గులాబ్ జాముల్ని కొంచెం కొంచెంగా వేయించుకుంటూ ఆయిల్ని కదుపుకుంటూ వేయించుకోవాలి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే గులాబ్ జాములు పర్ఫెక్ట్గా కుదురుతాయి. పిండి ఆరిపోకుండా డ్రై అవ్వకుండా చూసుకోవాలి. నెక్స్ట్ పాకం లైట్గా వచ్చేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ బాగా కాలకుండా ఉండేలా చూసుకోవాలి. ఆయిల్ బాగా కాలిపోయి పొగలొచ్చేలాగా ఉంటే మనం గులాబ్ జాములు వేసిన వెంటనే లోపల ఉడక్కోకుండా పైన కలర్ చేంజ్ అయిపోతుంది. నెక్స్ట్ పాకం పూర్తిగా చల్లారిపోయి ఉండాలి. ఈ నాలుగు టిప్స్ ఫాలో అయితే గులాబ్ జాములు ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా వస్తాయి. ఆయిల్లో నుంచి తీసిన వెంటనే షుగర్ సిరప్లో వేసేయాలి. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసుకోండి. ఎవరికైనా సరే గులాబ్ జాములు చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. వీడియోలో చూసారు కదా, ఒక్క గులాబ్ జామున్ కన్నా క్రాక్స్ వచ్చాయేమో చూడండి. అంతేనండి, చాలా ఈజీగా గులాబ్ జామున్ చేసుకోవచ్చు. Thank you for watching. Please like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.